వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. గడిచిన రెండు వారాలుగా మనం చెప్పిన విధంగానే తెలంగాణ రాష్ట్రంలో వర్షాలైతే నమోదవుతున్నాయి. ఇక రాయలసీమలో ఏ విధంగా వర్షాలు ఉండబోతున్నాయి అనే దాని గురించి వీడియోలో క్లియర్ కట్గా అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. గత రెండు నెలలుగా ఎండలలో బయటకు అడుగు పెట్టాలంటే భయపడుతున్న రాయలసీమ ప్రజలందరికీ శుభవార్త. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాయలసీమలో చాలా చోట్ల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగో తారీఖుల్లో ఉరుములు, మెరుపులు, గాలులతో కూడిన వర్షాలు సాయంత్రం రాత్రి సమయంలో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి రాయలసీమలో వరి, మొక్కజొన్న, వేరుశనగ, పత్తి, పొగాకు, టమాటో, మిర్చి, అలాగే కందులు, మినుములు, పెసర్లు ఇలాంటి పంటలతో పాటుగా వివిధ రకాల పంటలు సాగు చేసి కోతలు పూర్తయిన తర్వాత కళ్ళాల్లో ఆరబెట్టి వర్షాలు పడితే నష్టపోతాము ఏమో అనుకుంటున్న రైతులందరూ జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తం అవ్వాల్సిన సమయం అయితే వచ్చేసింది. ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తారీఖుల్లో చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య జిల్లాతో పాటుగా కడప జిల్లా, అలాగే నంద్యాల జిల్లాలో చాలా చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి రాయలసీమ ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది, జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇక కర్నూలు జిల్లా కానీ, సత్యసాయి జిల్లా కానీ, అనంతపురం జిల్లాలో ముఖ్యంగా కర్ణాటక బోర్డర్ ప్రాంతాల్లో చాలా చాలా తక్కువగా వర్షాలు ఉంటాయి. అసలు వర్షాలు కూడా ఉండకపోవచ్చు. కానీ ఏదైతే మనకి ఇటు నంద్యాల జిల్లాకి, అలాగే కడప జిల్లాకి, అలాగే ఇటు మనం చూసుకుంటే అన్నమయ్య జిల్లాకి దగ్గరగా ఉన్న ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో అక్కడక్కడ కొన్ని వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్ గా మనం చూసుకుంటే ఇటు తూర్పు రాయలసీమ జిల్లాల్లో చాలా చోట్ల విస్తారమైన వర్షాలు మనం చూసే అవకాశం అయితే ఉంది. దాదాపు మూడు నెలల క్రితం మనం చూసుకుంటే ఫెంగల్ తుఫాన్ సందర్భంలో రాయలసీమలో చాలా చోట్ల విస్తారమైన వర్షాలు మనం చూసాము. ఆ తర్వాత ప్రస్తుతం ఎక్కువ ప్రాంతాల్లో రాయలసీమలో ఈ రోజు ప్రస్తుతానికి ఎండలు ఉన్నప్పటికీ రేపటి నుంచి పూర్తిగా సాయంత్రం నుంచి వాతావరణ మార్పులు చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి వర్షాలు అధిక ప్రాంతాల్లో మనము చూడటానికి సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్ గా ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తారీఖుల్లో వరుణ గర్జన ఉండే అవకాశం ఉంది. సూర్యుడికి పూర్తిగా కూడా కొంచెం విశ్రాంతి లేనప్పటికీ కూడా సాయంత్రం సమయంలో వరుణుడు ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఇక ఒకసారి ప్రాంతాల వారీగా రాయలసీమలో రేపటి నుంచి ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తారీఖుల్లో ఏ ఏ చోట్ల వర్షాలు ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి మనం ఒకసారి చూసుకుంటే ఇటు సూళ్లూరుపేట, గూడూరు, నాయుడుపేట, వెంకటగిరితో పాటుగా శ్రీకాళహస్తి, తిరుపతి, అలాగే చంద్రగిరి, నగరి, కుప్పం, పలమనేరు, పుంగనూరు, పూతలపట్టు, తంబలపల్లి, అలాగే రైల్వే కోడూరు, రాయచోటి, రాజంపేట, కడప, బద్వేల్ పరిసర ప్రాంతాలతో పాటుగా కడప గాని, జమ్మలమడుగు, కమలాపురం, మైదుకూరు, అలాగే పొద్దుటూరు పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, మరి కొన్ని చోట్ల భారీ వర్షాలు, ఇంకొన్ని చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన జల్లులు పడటానికి సూచనలు కానీ అవకాశాలు కానీ ఉన్నాయి. ఇక మరొక పక్కన మనం చూసుకుంటే ఇటు శ్రీశైలం కానీ, నల్లమల్ల అటవీ పరిసర ప్రాంతాలు కానీ, అలాగే నందికొట్కూరు పరిసర ప్రాంతాలు కానీ, అలాగే పాణ్యానికి శ్రీశైలంకి మధ్యలో ఉన్న ప్రాంతాలు కానీ, అలాగే ఆళ్లగడ్డకు దగ్గరగా బనగానపల్లి, డోన్ ఈ ప్రాంతాల్లో కూడా మనం చాలా చోట్ల వర్షాల్ని మనం రాయలసీమ జిల్లాల్లో చూడటానికి సూచనలు కానీ అవకాశాలు కానీ ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. కాబట్టి ఓవరాల్ గా మనం ఇప్పుడు చెప్పిన జిల్లాల్లో, ఇప్పుడు చెప్పిన ప్రాంతాల్లో వర్షాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఇటు హిందూపురానికి దిగువగా ఉన్న ప్రాంతాలు అంటే కదిరి కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే పుట్టపర్తి ఈ ఏరియాల్లో అక్కడక్కడ కొన్ని వర్షాలు కూడా చూసే అవకాశం ఉంది. కాబట్టి సత్యసాయి కానీ, కర్నూలు జిల్లా కానీ, అనంతపురం జిల్లాలో అక్కడక్కడ అంటే తక్కువ ప్రాంతాల్లోనే వర్షాలు చూసినప్పటికీ మనం చిత్తూరు కానీ, తిరుపతి కానీ, అన్నమయ్య కానీ, అలాగే కడప జిల్లాతో పాటుగా మనం చూసుకుంటే ఇటు నల్లమల్ల అటవీ దగ్గరగా ఉన్న నంద్యాల జిల్లాలో విస్తారమైన ఉరుములతో కూడిన వర్షాలు కొన్ని ప్రాంతాల్లో మనం చూసే అవకాశం అయితే ఉంది. ఇక ఓవరాల్ గా నేను ఒకటి క్లియర్ గా మెన్షన్ అయితే చేస్తున్నాను. ఉదయం ఆరు నుండి మధ్యాహ్నం ఒంటి గంట రెండు వరకు ఎండలు ఉన్నప్పటికీ కూడా రైతులు ఎవరు కూడా అలసత్వం చూపకండి, అలాగే నిర్లక్ష్యం వహించకండి. ఎందుకంటే ముఖ్యంగా కళ్ళాల్లో ఏదైతే మిర్చి కోతలు పూర్తి చేసుకున్న రైతులు కానీ, అలాగే వరి కోతలు పూర్తి చేసుకున్న రైతులు కానీ, అలాగే వీటితో పాటుగా ముఖ్యంగా మనం రాయలసీమ జిల్లాలో టమాటో సాగు రైతులు ఎక్కువగా ఉంటారు. మదనపల్లి పరిసర ప్రాంతాలు కానీ, కలకాడ కానీ, అలాగే చిత్తూరుకి దగ్గరలో ఉన్న ప్రాంతాలు కానీ, ఈ ప్రాంతాల్లో అధికంగా టమాటో సాగు రైతులు ఉంటారు. కాబట్టి ఎవరైనా టమాటో కోతలు పూర్తి చేసుకున్న వాళ్ళు దయచేసి ఆరబెట్టి కళ్ళాల్లో ఉన్న సందర్భంలో కానీ, యార్డుల్లో ఉన్న సందర్భంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. మీ అందరి కోసం నేను రెండు వారాల నుంచి తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ కూడా వివరంగా అప్డేట్ అయితే ఇస్తున్నాను. తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ రెండు వారాల నుంచి మనం అప్డేట్ ఇచ్చిన విధంగానే తెలంగాణ రాష్ట్రంలో ఆల్రెడీ అకాల వర్షాలు మొదలయ్యాయి. రేపటి నుంచి మనం రాయలసీమతో పాటుగా ఏపీలో కూడా వర్షాలను చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఇటు మొక్కజొన్న కానీ, అలాగే పత్తి కానీ, పొగాకు కానీ, టొమాటో కానీ, మిర్చి కానీ, వరి కానీ, అలాగే ఏ పంట సాగు చేసినా కోతలు కోసి కళ్ళాల్లో ఆరుపెట్టి పూర్తిగా కూడా వర్షాలు పడితే నష్టపోతాము ఏమో అని భావించే వాళ్ళందరూ కూడా జాగ్రత్తలు వహించండి. పరజాలు అన్నీ కూడా రెడీగా ఉంచుకుని కొంచెం ఏర్పాట్లు అయితే చేసుకోండి. ఎందుకంటే కొంచెం తక్కువ సమయంలోనే ఎక్కువ వర్షాలు అయితే మనం పడే సూచనలు కానీ అవకాశాలు కానీ ఉన్నాయి. కాబట్టి ఇది ఓవరాల్ గా రాయలసీమ యొక్క క్లియర్ కట్ అప్డేట్. మనం చూసుకుంటే అకాల వర్షాలు రాయలసీమ జిల్లాల్లో కూడా మనం చూసే అవకాశం అయితే ఉంది. మరొక పక్కన ఇటు రాయలసీమకి ఆనుకుని ఉన్న ప్రాంతాలు మనం చూసుకుంటే బెంగళూరు కానీ, అలాగే ఇటు తమిళనాడుకి, అలాగే ఇటు రాయలసీమకి ఉన్న బోర్డర్ ప్రాంతాలు కానీ, బెంగళూరు అలాగే రాయలసీమ మధ్య ప్రాంతాల్లో కూడా చాలా చోట్ల వర్షాలు పడే అవకాశం ఉంది. ముఖ్యంగా కర్ణాటక రైతులు కానీ అలాగే తమిళనాడు వాళ్ళు కూడా చాలా మంది కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు. ఎందుకంటే మన రాయలసీమ బార్డర్ ప్రాంతాల్లో వాళ్ళు కూడా కొంచెం తెలుగు వాళ్ళకు కూడా అర్థమవుతుంది కాబట్టి వాళ్ళకు కూడా క్లియర్ కట్ అప్డేట్ ఏంటంటే మనము బళ్ళారి ప్రాంతంలో వర్షాలు తక్కువగా ఉన్నప్పటికీ కూడా కోలారు కానీ అలాగే ఇటు బెంగళూరు కానీ అలాగే తమిళనాడులోని ఇటు కాంచీపురం కానీ చెన్నైకి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో మనము వర్షాలు చూడటానికి ఎక్కువగా ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తారీఖుల్లో అవకాశాలు సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ రైతులందరూ దీన్ని దృష్టిలో పెట్టుకుని అప్రమత్తంగా అయితే ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇది ఓవరాల్ గా రాయలసీమ యొక్క క్లియర్ కట్ అప్డేట్. రాయలసీమ రైతుల కోసం ఆల్రెడీ ఇప్పటికీ అప్డేట్ అయితే ఇచ్చాను. ఇంకా చాలా మంది రైతులందరూ కూడా కామెంట్లలో తెలియజేస్తున్నారు, అడుగుతున్నారు వర్షాల గురించి ప్రాంతాల వారీగా, జిల్లాల వారీగా. కాబట్టి వాళ్ళందరికీ కూడా రేపటి నుంచి వర్షాలు మొదలవబోతున్నాయి కాబట్టి ఇంకాస్త క్లియర్ కట్ అప్డేట్ అయితే మీకు ఈ వీడియోలో మీకు అందరికీ కూడా అర్థమయ్యే విధంగా అప్డేట్ అయితే ఇవ్వటం అయితే జరిగింది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉత్తరాంధ్ర కానీ మధ్య ఆంధ్ర కానీ దక్షిణ కోస్తా అంటే మనం చూసుకుంటే ఇటు శ్రీకాకుళం, అనకాపల్లి, విజయనగరం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ కృష్ణా, గుంటూరు, అలాగే పల్నాడుతో పాటుగా ప్రకాశం, నెల్లూరు జిల్లాలో కూడా ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తారీఖుల్లో వర్షాలు ఖచ్చితంగా ఉండే అవకాశం ఉంది. తెలుగు రాష్ట్రాల రైతులకి ప్రజలకి మనం రెండు వారాల నుంచి హెచ్చరిస్తున్నాము. ఇప్పుడిప్పుడే పూర్తిగా కూడా వర్షాలు మనం చెప్పిన విధంగానే మొదలవుతున్నాయి కాబట్టి రైతులకి నష్టం తగ్గాలని, అలాగే ప్రజలందరూ కూడా ఎలాంటి ప్రాణ నష్టం పూర్తిగా కూడా కలగకూడదని రెండు వారాల ముందు నుంచి కూడా మన ఛానల్లో అందరికీ కూడా అప్డేట్ అయితే ఇస్తున్నాం. మనం చెప్పిన విధంగానే వర్షాలు అయితే మనకి మొదలయ్యే సూచనలు, అవకాశాలు అయితే ఎక్కువగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాయలసీమలో రేపటి నుంచి ఉంది. ఆల్రెడీ ప్రస్తుతం ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఉత్తర తెలంగాణ అంటే ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్తో పాటుగా ఇటు మనం చూసుకుంటే హైదరాబాద్లోని కొన్ని ప్రాంతాలు, నిజామాబాద్, మెదక్ ప్రాంతాల్లో మనం చెప్పిన విధంగానే ఉదయం మధ్యాహ్నం వరకు ఎండలు ఉన్నప్పటికీ సాయంత్రం వాతావరణం మారి వర్షాలు అయితే నమోదవుతున్నాయి. కాబట్టి ఓవరాల్ గా వర్షాల జోరు తెలంగాణ రాష్ట్రంలో రేపు ఎల్లుండి కూడా ఉండే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తారీఖుల్లో భారీ ఈదురుగాలు, ఉరుములు, మెరుపులు, గాలులు, అక్కడక్కడ వడగళ్లతో వర్షాలు పడే అవకాశం ఉంది. రాయలసీమ ప్రజలందరూ కూడా జాగ్రత్తలు తీసుకుని ముఖ్యంగా తిరుమలకు వెళ్లే భక్తులు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇది ఓవరాల్ గా రాయలసీమలో వర్షాలు ఏ విధంగా పడబోతున్నాయి, అలాగే రాయలసీమ రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, అలాగే ఏ విధంగా రాయలసీమలో వడగళ్ళు, అలాగే ఉరుములు, అలాగే మెరుపులు, గాలుల తీవ్రత ఉండబోతుంది అనే దాని గురించి ఒక క్లియర్ కట్ అప్డేట్ అయితే మీకు ఈ వీడియోలో అందజేయటం జరిగింది. రేపటి నుంచి రాయలసీమలో ముఖ్యంగా చాలా చోట్ల సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు పడే అవకాశం ఉంది. రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండండి. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.